Hi friends, welcome to our channel Satyadharmam. ఎవరైతే మన ఛానల్ కొత్తగా విజిట్ చేశారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియోలో ఒక పక్షి యొక్క జీవితంలో ఎలాంటి జీవిత సత్యాన్ని మనకి వివరిస్తుందో ఒకసారి తెలుసుకుందాం. ఆ పక్షికి జాలి దయ అంటూ ఏది లేదు. నిర్దాక్షిణ్యంగా తన కంటే చిన్న పక్షుల్ని అలాగే చిన్న ప్రాణుల్ని కూడా నిర్దాక్షిణ్యంగా చంపి తినేస్తుంది. అది తనను తను బతకడానికి అలాగే తన యొక్క జాతిని పెంచుకోవడానికి చేసే జీవిత పోరాటం. ఆ పక్షి పేరే గద్ద. మనకందరికీ సుపరిచితమే. అయితే గద్ద జీవితంలో ఒక మానవుడికి ఎలాంటి జీవిత సత్యాన్ని తెలుపుతుందో ఒకసారి తెలుసుకుందాం. గద్ద సాధారణంగా జీవితకాలం దాదాపు 70 ఏళ్ళు. తమ జాతి పక్షుల్లోనే ఎక్కువ కాలం జీవించేది కేవలం గద్దే. అయితే అలాంటి గద్ద దాదాపు 40 ఏళ్ళు పూర్తయ్యే వరకు తన ఆహారాన్ని సంపాదించుకోవడంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా సంపాదించుకుంటుంది, తింటుంది. అయితే 40 ఏళ్ళు అయిన తర్వాత బాగా పొడువుగా పెరిగిన తన యొక్క గోళ్ళు ఆహారాన్ని పట్టుకోవడానికి సహకరించవు. పొడవైన దాని ముక్కు కొన చివర వంగిపోయి ఉంటుంది. పట్టుకున్న ఆహారాన్ని ఛేదించి నోట్లో స్వీకరించడానికి సహకరించదు. అలాగే ఈకలు కూడా దట్టంగా పెరిగి రెక్కలు బరువై చురుకుగా ఎగరడానికి సహకరించవు. ఆ వయసులో దాని ముందున్న కేవలం 2 మార్గాలు ఉంటాయి. అందులో ఒకటి, ఎలాగైనా ఆహారాన్ని సంపాదించుకోవాలి, మళ్ళీ మునుపటిలాగా జీవించాలి. లేదు, రెండోది, అది ఆహారాన్ని సంపాదించుకోలేక శుష్కించి చచ్చిపోవడం. గద్ద మొదటి మార్గాన్ని ఎంచుకుంటుంది. ఆ మార్గం ఎలా ఉంటుందంటే చాలా బాధాకరమైన, దాదాపు 150 రోజుల వరకు తనకి తినడానికి తిండి దొరకని పరిస్థితి. అది మునుపటిలా మారాలంటే దాదాపు 150 రోజులు అంటే సుమారుగా 5 నెలలు కాలం. ఈ 5 నెలల కాలంలో బాగా ఎత్తుగా ఉండే కొండ మీదకి తన యొక్క గూడుని ఏర్పరచుకొని తన ముక్కు కొనను కాలి గోళ్ల మధ్య పెట్టుకొని ఎంతో బాధ కలిగినా కూడా నెమ్మదిగా ఒలిచేసుకుంటుంది. అలా తన యొక్క ముక్కు కొన ఏదైతే వంగి ఉంటుందో ఆ ముక్కు కొన ఊడిపోతుంది. మళ్ళీ అదే చోట కొత్తగా పెరిగి మళ్ళీ మునుపటిలాగా షార్ప్గా తయారవుతుంది. ఆ పదునైన ఆ ముక్కు కొనతో మళ్ళీ తన అవసరానికి మించి కాలి గోళ్లను ఊడగొట్టుకుంటుంది. అలాగే కొత్త గోళ్లు పెరిగిన తరువాత వాటి సాయంతో తన పాత ఈకలను పీకేస్తుంది.
ఈ విధంగా తన బరువుని తేలికగా మార్చుకుంటుంది. ఇలా 5 నెలలు బాధాకరమైన రోజులు గడిపి దాని తర్వాత మునుపటి లాగా ఏ విధంగా అయితే తను తేలిగ్గా ఎగరగలుగుతుందో ఆ విధంగా తయారవుతుంది. ఇది కేవలం ఏదో ఆషామాషిగా మునుపటిలాగా తయారయ్యే అవకాశం కాదు. ఎందుకంటే తనలో ఉన్న పట్టుదల, బతకాలనే కృషి, ఎలాగైనా నేను సాధించాలి, నేను బతకాలి అనే ఒక సంకల్పంతో చేసుకున్న పని. అందుకనే దాదాపు 5 నెలలు కూడా ఆహారం లేకుండా ఎంతో బాధాకరమైన పరిస్థితులను కూడా తట్టుకొని మళ్ళీ మునుపటిలాగా తయారయ్యి అప్పుడు మళ్ళీ 30 సంవత్సరాలు హాయిగా జీవిస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, మనలో కూడా ఏదైనా సమస్య వస్తే మనం ఆ సమస్యను చూసే ముందు సగం చచ్చిపోతాం. అదే ఒక పక్షి తన ఆల్రెడీ సగం జీవితం గడిపేస్తుంది, అయినా ఇంకో సగం జీవితం గురించి ఆలోచించి నేను ఎలాగైనా నేను సాధించాలి, నేను చివరి వరకు బతకాలి అనే ఒక జీవిత సత్యాన్ని తెలుపుతుంది. ఏదైనా మన జీవితంలో ఏదైనా భరించలేని ఒక సమస్య ఎదురైతే మనం సహజంగా అమ్మో నేను ఇది చెయ్యలేను, ఇది నా వల్ల కాదు అని చెప్పేసి మనం డ్రాప్ అయిపోతూ ఉంటాం. కానీ ఒక్క పక్షి జీవితాన్ని మనం గమనిస్తే పెద్ద జీవించి మనల్ని కూడా ఆ విధంగా జీవించమని చెప్పేసి బోధిస్తుంది. కనుక ఫ్రెండ్స్, ఏదైనా సమస్య వస్తే ముందు పోరాటం చెయ్యి. పోరాటంలో నువ్వు తప్పక విజయం సాధిస్తావు. ఎందుకంటే కష్టం వెనకాల వెంటనే సుఖం అనేది తప్పకుండా ఉంటుంది. ఎప్పుడైతే కష్టపడతావో ఆటోమేటిక్గా నీకు సుఖపడే రోజులు కూడా చాలా దగ్గరలోనే ఉంటాయి. Thank you, thank you so much.